Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంటి నుంచి వచ్చిన అవని జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. ప్రణతి చచ్చిపోవాలనుకున్న ప్రణతిని కాపాడి భరత్తో పెళ్లి జరిగినట్టు నాటకం ఆడమని ఇక అవని అయితే చెప్తుంది. అంటే భరత్ నిజంగానే ప్రణతిని పెళ్లి చేసుకోలేదని మనకు అప్పుడే అర్థమవుతుంది. ఇక ప్రణతి అయితే, వదిన ఇదంతా నా వల్లే జరిగింది, అందుకే నేను చచ్చిపోవాలి అనుకున్నాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించొదినా అని చెప్పి ఇక ప్రణతి అయితే అవని కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతుంది. అవని, చూడు ప్రణతి, నువ్విలా బాధపడద్దు, ముందు నువ్వు ప్రేమించినవాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని అంటుంటే, వదిన అతను ఉన్న ఇల్లు తప్ప నాకు ఏదీ తెలీదు, కానీ అతను ఖాళీ చేసి వెళ్ళిపోయాడని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు అని అంటుంటే దానికి భరత్, అక్క మనం ఇప్పుడు ఇంటికెళ్ళాలి, ఇలా నడి రోడ్డు మీద అని చెప్పి ఇంకా భరత్ మాట్లాడడంతో ముగ్గురు కలిసి ఇంటికైతే వెళ్తారు. ఇంకా మీనాక్షి అయితే వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీనాక్షి పరిగెత్తుకుంటూ వచ్చి, భరత్ ఏంట్రా ఇదంతా అని అంటూ ఉంటే పక్కన ఉన్న అవనిని చూస్తుంది. అమ్మా అవని అని అనడంతో, అమ్మా అదంతా నీకు తర్వాత చెప్తాను, ముందు వాళ్ళని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక అవని చెప్పడంతో మీనాక్షి, అక్కడే ఆగండి, కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చారు, లోపలికి ఎలా వచ్చేస్తారు, హారతి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా మీనాక్షి అయితే హారతి కోసం వెళ్తుంది. కానీ భరత్ ప్రణతిని పెళ్లి చేసుకోలేదు కాబట్టి చాలా ఇబ్బంది పడుతుంటాడు. ఇంకా మీనాక్షి అయితే హారతిని తీసుకొచ్చి భరత్కి అలాగే ప్రణతికి హారతినిస్తుంది. అవని అయితే, అమ్మా ఇదంతా ఎందుకమ్మా అని అంటుంటే, చూడు అవని, వాళ్ళు మనెవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నంత మాత్రాన సాంప్రదాయాల్ని మర్చిపోతామా అని చెప్పి ఇక పార్వతి అయితే మీనాక్షి అయితే వాళ్ళకి హారతినిచ్చి లోపలికి తీసుకెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే రాజేంద్ర ఎన్ని రోజులు అవన్ని ఎంతలా నమ్మాను, కానీ ఇంకా రాజేంద్ర అయితే అక్షయ్తో, రే అక్షయ్, అవనిని ఎంతగా నమ్మాను, కానీ అవని ఈరోజు ఇట్లాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్షయ్తో మాట్లాడుతుంటే అక్షయ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంకా పార్వతి అయితే, వాడేం చెప్తాడండి, వాడు కూడా మీకులాగే ఆ అవనిని గుడ్డిగా నమ్మాడు, అందుకే వాడు మాట్లాడలేకపోతున్నాడు అని చెప్పి పార్వతి అంటుంది. పార్వతి మాటలకి రాజేంద్ర మౌనంగా ఉండిపోతాడు. ఇక పార్వతి అయితే, మొదటి నుంచి నేను చెప్తానే ఉన్నాను, ఆ అవని ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి కారణం కేవలం ఈ ఆస్తి కోసమే. చూశారుగా, ఆస్తి కోసం తన తమ్ముణ్ణి ప్రణతికిచ్చి పెళ్లి జరిపించింది. ఛీ, ఆస్తి కోసం ఇంత పాపానికి ఒడిగడుతుందని అస్సలు అనుకోలేదని చెప్పి ఇంకా పార్వతి అయితే రాజేంద్రతో మాట్లాడుతుంది. ఇదంతా దొంగచాటుగా విన్న పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. అలాగే శ్రేయ అయితే పల్లవితో, సిస్ నువ్వన్నట్టుగానే అవని ఇట్లాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు. మంచితనం ముసుగుతో అందర్నీ ఎంతలా మోసం చేసింది. ఒక విధంగా చెప్పాలంటే ఆ అవని మీద నాకు కొద్దో గొప్ప నమ్మకం ఉండేది. నువ్వు ఎన్ని చెప్పినా సరే ఏదో ఒక మూల అవని అలాంటిది కాదేమో అనిపించేది. కానీ ఈ రోజుతో నా అనుమానాలన్నీ పోయాయి అని చెప్పి ఇంకా శ్రేయ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరూ మాట్లాడుకుంటూ కమల్ అయితే, అన్నయ్య వదిన ఎట్లాంటి తప్పు చెయ్యదన్నయ్య, వీళ్ళందరూ కలిసి అనవసరంగా వదిన మీద నిందలు వేస్తున్నారు. అసలు వదిన ఏం చెప్పాలనుకుందో చెప్పనివ్వకుండా అందరూ వదిన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే కమల్ మాటలకి శ్రీకర్ అయితే, అవును అవును కమల్, నువ్వు చెప్పింది నిజం. అసలు వదిన ఏదో చెప్పాలనుకుంది. అసలు వదిన్ని వీళ్ళు మాట్లాడనిస్తే కదా. నాకెందుకో ఇదంతా నిజం కాదనిపిస్తుంది. ఒక్కసారి వదిన్ని కలిస్తే జరిగింది తెలుసుకోవచ్చు అని చెప్పి శ్రీకర్ తన మనసులో అనుకుని ఇక అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. శ్రీకర్ అయితే ముందుగా దయాకర్ ఇంటికి వెళ్తాడు. కానీ దయాకర్ ఇంట్లో అవని కనిపించదు. పైగా దయాకర్ శ్రీకర్ని చూసి, ఏ బాబు మళ్ళీ వచ్చారు, ఇంకా అవనిని మమ్మల్ని అనడానికి ఏమన్నా మిగిలిపోయాయా అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీకర్, అది కాదండి, వదినతో మాట్లాడాలని వచ్చాను. వదిన ఏ తప్పు చెయ్యదని మాకు తెలుసు, కానీ నేను ఒక్కసారి వదినతో మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ చెప్పిన మాటలకి దయాకర్, చూడు బాబు, అవని ఇంకా ఇంటికి రాలేదు, అవని అక్కడ లేదా అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నారు అంకుల్, వదిన ఇంటికి రాలేదా? అయ్యో వదిన ఇంటికి రాకపోవడం ఏంటి, ఇంట్లో జరిగిన గొడవ వల్ల వదిన? లేదు లేదు, వదిన అంత పెరికిది కాదు, ఎక్కడికి వెళ్ళుంటుంది ప్రణతిని తీసుకొని అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే గబగబా బయటికి వచ్చేస్తుంటే తనకి ఎదురుగా అవని కనిపిస్తుంది. అవని దగ్గరికి వెళ్ళిన శ్రీకర్, వదినా నువ్వొక్కదానివే వస్తున్నావు, ప్రణతి ఏది వదినా అని అడగడంతో, చూడు శ్రీకర్, ప్రణతి నా తమ్ముడు భరత్ వల్ల ఇంట్లోనే ఉంది అని చెప్పడంతో దానికి శ్రీకర్ అయితే, వదిన ఇదంతా చూస్తుంటే నాకేదో గందరగోళంగా ఉంది, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇట్లాంటి తప్పు చేయవలసి వచ్చింది అని అంటుంటే ఇక అవని అయితే, ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్, నువ్వు కూడా మీ ఇంట్లో వాళ్ళలాగా నేను తప్పు చేశానని నమ్ముతున్నావా అని అనడంతో ఒక్కసారిగా శ్రీకర్, అయ్యో వదిన నేనంటుంది అది కాదు, అసలు ప్రణతి ఎట్లాంటి పరిస్థితుల్లో ఇంటి నుంచి వెళ్ళిపోవడమేంటి, పైగా మీ తమ్ముడు భరత్ని పెళ్లి చేసుకోవడమేంటి, ఇదంతా చూస్తుంటే నాకేదో గందరగోళంగా ఉంది, అసలు అసలు ఏం జరిగింది వదినా చెప్పొదినా అని అంటుంటే, చూడు శ్రీకర్ ఇప్పుడు కాదు త్వరలోనే అన్ని నిజాలు తెలుస్తాయి అని అంటుంటే, వదిన అసలు ఏం జరిగింది, ఇంట్లో అంతమంది అన్నేసి మాటలంటున్నా నువ్వొక్క మాట కూడా మాట్లాడలేదు, నువ్వు మాట్లాడే అవకాశాన్ని కూడా ఇవ్వలేదు, చెప్పొదినా చెప్పు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవని చేతిని తన తల మీద పెట్టి, వదిన ఇప్పుడు కనుక నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పి శ్రీకర్ అన్న మాటలకి ఒక్కసారిగా అవని, శ్రీకర్ ఎంత పని చేశావు చూడు, అందరూ అనుకుంటున్నట్టు భరత్కి ప్రణతికి నిజంగా పెళ్లి జరగలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు వదిన, ప్రణతి భరత్ పెళ్లి చేసుకోలేదా, మరి ఇందాక వాళ్ళు పెళ్లి బట్టలతో వచ్చారు అని అంటుంటే, పెళ్లి చేసుకున్నట్టు నటించారు అంతే అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. మరి ఆ నిజాన్ని ఎందుకు చెప్పలేదు వదిన, అందరూ నువ్వు తప్పు చేశావని ఎన్నో రకాలుగా మాట్లాడారు, కానీ నువ్వెందుకు నోరు విప్పలేదు అని అనడంతో ఇంకా అవని అయితే జరిగిందంతా కూడా శ్రీకర్కి చెప్తుంది. శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూడు, ప్రణతి ఇప్పుడు ఉత్త మనిషి కాదు, తను కడుపుతో ఉంది, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని చూపించుకోలేక చచ్చిపోవాలి అనుకుంది, ప్రేమించిన వాడి దగ్గర మోసపోయింది, తనని అంతకు మించి ఒక్క మాట అన్నా సరే తను చావటానికి కూడా వెనకాడదు, అందుకే తనని ఏమీ అనలేకపోయాను, ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేకపోయాను అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. వదిన అసలు ప్రణతిని మోసం చేసిన వాడు ఎక్కడున్నాడు, వాడెక్కడున్నా పట్టుకుంటాను, నా చెల్లిని మోసం చేసినందుకు వాడికి తగిన శిక్ష పడేలా చేస్తాను అని అంటుంటే, చూడు శ్రీకర్ ఇప్పుడు ఆవేశపడే టైం కాదు, ఆలోచించే టైం. అసలు వాడు ప్రణతి వెంట ఎందుకు పడ్డాడు, ప్రణతిని మోసం చేసి ఎందుకు ఎందుకు వెళ్ళిపోయాడు, ఇదంతా మనం తెలుసుకోవాలి. అలాగే వాడికి వాడు చేసిన తప్పుకి బుద్ధొచ్చేలా చెయ్యాలి అని చెప్పి ఇంకా అవని అయితే శ్రీకర్తో మాట్లాడుతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇంతలో చక్రధర్ అయితే పల్లవికి కాల్ చేస్తాడు. బేబీ, అక్కడ మనం అనుకున్నట్టుగానే జరిగిందా అని చెప్పడంతో ఇక వెంటనే పల్లవి అయితే గట్టిగా నవ్వుతూ, డాడ్ మనం అనుకున్న దానికంటే ఎక్కువే జరిగింది అని చెప్పి ఇంకా పల్లవి చెప్తుంది. పల్లవి చెప్పిన మాటలకి శ్రీ చక్రధర్ అయితే గట్టిగా నవ్వుతాడు. నేను ఏదైతే అనుకున్నానో అదే జరిగిందనమాట. చూడు బేబీ, ఇక జరగవలసిన దాన్ని నువ్వే నడిపించాలి అని అంటుంటే, డాడ్ ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడానికే కదా ఇష్టం లేని వాడితో తాళి కట్టించుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టాను. మరి ఆ పని పూర్తి చేయకుండా ఎట్లా ఉంటాననుకుంటున్నావు? ఈ పెళ్లితో అవనిని ఈ ఇంటి నుంచి శాశ్వతంగా దూరం చేశాను. ఇంకా చెయ్యని తప్పుకి అవని చాలా నిందలు పడింది. అవును డాడీ, ఇంతకీ ఆ భరత్ గాడు అసలు అవనికి ఎక్కడ తగిలాడు అని అడగడంతో ఒక్కసారిగా చక్రధర్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బేబీ, భరత్ ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటుంటే, అదే డాడ్, ఇంట్లో జరిగిన గొడవలతో నీకు జరిగింది చెప్పడం మర్చిపోయాను. ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అందరూ కూడా ప్రణతిని వెతకడానికి ప్రయత్నించారు. కానీ ప్రణతి ఎవ్వరికీ కనిపించలేదు. అసలు ఆ అవని లక్కో అన్లక్కో తెలీదు కానీ ప్రణతి తనకే దొరికింది. పైగా ప్రణతికి భరత్కి పెళ్లి చేసి మరి ఇంటికి తీసుకొచ్చింది. అసలు ఏం జరిగిందో చెప్పడానికి అవని ప్రయత్నించింది. తను తన మాటలతో ఇంట్లో అందరినీ కన్విన్స్ చేస్తుందని తెలిసి ముందు జాగ్రత్తగా అవని నోటి నుంచి ఒక్క మాట కూడా రాకుండా చేశాను. కానీ జరిగింది తెలిస్తే ఇంట్లో వాళ్ళు అవనిని నెత్తిన పెట్టుకునేవారు అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్, చూడు బేబీ, జరిగింది ఎన్నటికీ ఎవ్వరికీ తెలీదు. ఎందుకంటే ఆ ప్రశాంత్ని ఎవ్వరికీ తెలియని ప్లేస్లో ఉంచాను కదా అని చెప్పడంతో ఇక పల్లవి అయితే, డాడ్ మనం ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవని ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు. ఆ ప్రశాంత్ని వెతికే పనిలో ఉంటుంది. ఖచ్చితంగా ప్రశాంత్ని పట్టుకుని ప్రణతి జీవితాన్ని చక్కదిద్దాలని ప్రయత్నిస్తుంది. ఇదంతా తెలిస్తే మా ఇంట్లో వాళ్ళు ఏకంగా అవనిని పూజ గదిలో పెట్టేస్తారు. తరువాత తనే దేవతని చెప్పి పూజలు చేస్తారు. ఇదంతా జరిగితే ఇక ఈ ఇంట్లో నాకు స్థానమే ఉండదు అని చెప్పి ఇంకా పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతుంది. చక్రధర్, చూడు బేబీ, అసలు ఇదంతా ప్లాన్ చేసిందే మనం కదా. ప్రణతిని ప్రేమలో పడేసి తనని తల్లిని చెయ్యమని ప్రశాంత్కి డబ్బిచ్చింది మనమే కదా. మరి వాడు అంత త్వరగా ఎట్లా దొరుకుతాడు? వాడు నా దగ్గరే సేఫ్గా ఉన్నాడు, వాడెప్పటికీ కూడా బయటికి రాడు అని అంటుంటే, చూడండి డాడీ, ఇదంతా చేసింది మనమే అని కనుక తెలిస్తే తర్వాత ఇంట్లో వాళ్ళు, ముఖ్యంగా నా తింగరి మగుడు కమల్ నన్ను బ్రతకనివ్వడు అని చెప్పి ఇక పల్లవి అయితే మాట్లాడుతూ ఉండగా ఇంతలో శ్రేయ అయితే పల్లవి అని పిలుస్తుంటే, ఓకే డాడ్, నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా పల్లవి మాటలన్నీ విన్న చక్రధర్, సారీ రాజేంద్ర షాక్ అయిపోతాడు. ఇంతవరకు జరిగిందంతా దానికి కారణం పల్లవినా అని చెప్పి రాజేంద్రకి నోటి నుంచి మాట రాదు. అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇంకా రాజేంద్రని చూసిన కుటుంబం మొత్తం గబగబా పరుగులు తీస్తూ నానా నాన్న అంటూ ఇంకా రాజేంద్ర దగ్గరికి వెళ్తుంది. రాజేంద్ర గుండె నొప్పితో అక్కడే పడిపోతాడు. రాజేంద్రకి నిజం తెలిసిన నోరు విప్పలేని పరిస్థితికి దిగజారిపోతాడు. దీని అంతటికి కారణం ఆ అవనినే అన్నట్టుగా ఇంకా పల్లవి మాట్లాడుతుంది. అలాగే పార్వతి కూడా, ఏవండి ఏవండి, రేయ్ అక్షయ్ త్వరగా కార్ తీరా, మీ నాన్నగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఇంకా అక్షయ్ని కార్ తీయమండంతో ఇంతలో రాజేంద్రే చిన్నగా కళ్ళు తెరుస్తూ, పార్వతి నాకేం కాలేదు, రే కమల్ ముందు వెళ్ళి వాటర్ తీసుకురా, అక్షయ్ అక్కడ టాబ్లెట్ పెట్టాను అని చెప్పడంతో ఇక అక్షయ్ టాబ్లెట్ని తీసుకొచ్చి ఇస్తాడు. అలాగే కమల్ వాటర్ ఇవ్వడంతో రాజేంద్ర ఆ వాటర్ తాగి టాబ్లెట్ వేసుకుని కాసేపు రిలాక్స్ అవుతాడు. ఇంకా పార్వతి అయితే, ఏవండి దీన్నంతటికీ కారణం ఆ అవనినే అండి. ఆ అవని కనుక ఈ ఇంట్లో అడుగు పెట్టి ఉండకపోతే మనందరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. అందుకే మొదటి నుంచి చెప్తానే ఉన్నాను అట్లాంటి దాన్ని ఇంటికి పిలవద్దని అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి పల్లవి, అవును అవును మావయ్య గారు, మొదటి నుంచి అత్తయ్య గారు చెబుతానే ఉన్నారు అట్లాంటి అవనిని ఇంటికి రానివ్వద్దు అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా రాజేంద్ర తను నిదానంగా పైకి లేచి పల్లవి చంప చల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే, నాన్న ఏమైంది, మీరు పల్లవి మీద చేయి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే పక్క నుంచి పార్వతి, ఏవండి ఏమైందండి మీకు, పల్లవిని కొట్టడం ఏంటండి, తను కడుపుతో ఉంది, ఆయన ఏ కారణం లేకుండా ఇలా పల్లవిని కొట్టడం అని అంటుంటే, ఎందుకంటే జరిగిందంతా ఈ పల్లవి వల్లే కాబట్టి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అసలు పల్లవికైతే ఏమీ అర్థం కాదు. మావయ్య గారు మీరు ఏం మాట్లాడుతున్నారు, అవని చేసిన పని వల్ల మీకు మతి భ్రమించిందా అని అంటుంటే, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి దేవత లాంటి నా కోడల్ని అవమానించాను, ఇంటి నుంచి పంపించేశాను, ఎన్నడూ నా నోటితో ఒక్క మాట కూడా అనని అవని మనసుని బాధ పెట్టాను. రే అక్షయ్, అవని ఏ తప్పు చెయ్యలేదురా, తను మొదటి నుంచి కూడా మన కోసం, మన కుటుంబం కోసం తన తన జీవితాన్ని కూడా దారపోసిందిరా. ఈరోజు తను మన కుటుంబం కోసం చేసిన త్యాగం వల్ల ఏకంగా ఈ కుటుంబానికి దూరం అయిపోయిందిరా అని అంటుంటే, నాన్న ఏం మాట్లాడుతున్నారు, అవని ఎంత పెద్ద తప్పు చేసిందో మీరు చూశారు కదా, మీరే కదా అవనిని ఇంటి నుంచి వెళ్ళిపోమ్మన్నారు అని అంటూ ఉంటే పక్క నుంచి పార్వతి, ఏమైందండి మీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఆ అవని చేసిన పని వల్ల ఇప్పటికే నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాం, ఇప్పుడు మీరు కొత్తగా ఇట్లా మాట్లాడుతున్నారేంటి, నాకు భయంగా ఉందండి, మీకేం కాలేదు కదా అని అంటుంటే, అయ్యో పార్వతి నాకేమవుతుంది, నాకేం కాలేదు, ఈ పల్లవి చేసిన కుట్రలు తెలిసేసరికి నాకు నోటి నుంచి మాట రాలేదు, ఒక్కసారిగా గుండాగినంత పనైంది. నీకు ఏం అన్యాయం చేశాం, నిన్ను కోడలుగా ఇంటికి తెచ్చుకుని తప్పు చేశామా, చెప్పు చెప్పు, ఎందుకు చేశావు, నా కూతురు జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు అని చెప్పి ఇంకా పల్లవినైతే రాజేంద్ర నిలదీస్తుంటాడు. పల్లవి, మావయ్య ఏం మాట్లాడుతున్నారు, అవని చేసిన పని వల్ల నిజంగానే మీకు పిచ్చి పట్టినట్టుంది, లేకపోతే నన్ను తప్పు పడుతున్నారేంటి, అందరూ చూశారు కదా అవని ప్రణతి విషయంలో ఎట్లాంటి తప్పు చేసిందో, అదంతా చూసేసరికి నిజంగానే మీకు పిచ్చి పట్టినట్టుంది. ఏయ్, మా నాన్నగారిని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే చంపేస్తాను అని చెప్పి కమలైతే ఇక పల్లవి గొంతు పట్టుకుంటాడు. ఒక్కసారిగా పల్లవి, వదులు వదులు కమల్ బావా, మీ నాన్న పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే నువ్వు నన్ను అంటున్నావేంటి, అయినా నేను ఏం తప్పు చేశాను, మీ అందరి ముందు ఉన్న మీ కళ్ళ ముందే ఉన్నాను కదా అని అంటుంటే, అవును మా కళ్ళ ముందే ఉండి మా వెనక నుంచి గోతులు తవ్వావు. రే అక్షయ్, అసలు అసలు ఈ పల్లవి ఏం చేసిందో తెలుసా అని అంటూ ఉంటే సడన్గా శ్రీకర్ అక్కడికి వచ్చి, నేను చెప్తాను నాన్న, అన్నయ్య, ఈరోజు వదిని కనుక లేకపోతే మన చెల్లెలు మనకి దక్కేది కాదు. అలాగే ప్రణతి జీవితం నాశనం అవ్వడానికి, ప్రణతి పెళ్లి నుంచి వెళ్ళిపోవడానికి, అలాగే ప్రణతి ఇట్లాంటి పరిస్థితికి రావడానికి కారణం అవని వదినని మనందరినీ నమ్మించింది పల్లవి అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అయిపోతుంది. శ్రీకర్ బావా, ఏయ్ నువ్వు నన్ను ఇంకొకసారి అలా పిలిచావంటే చూడు నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. ఛీ, నువ్వు నన్ను ప్రేమించావు, నేను పెళ్లి చేసుకోలేదని బాధపడ్డావనుకున్నాను. ఆ బాధతో నువ్వు చేసిన పనులన్నీ నాకు తప్పనిపించలేదు. నా మీద కోపంతో ఇవన్నీ చేస్తున్నావనుకున్నాను. కానీ కమల్ని పెళ్లి చేసుకున్నాక నువ్వు కడుపుతో ఉన్న తర్వాత నీలో మార్పు వచ్చిందనుకున్నాను. కానీ నువ్వు రోజు రోజుకి మితిమీరిపోయావు. నువ్వు ఇట్లాంటి పని చేస్తావని అస్సలు ఊహించలేకపోయాం వదిన అని చెప్పి ఇక అవనిని పిలుస్తాడు. అవని అయితే ప్రణతి ప్రేమించిన వ్యక్తిని పట్టుకుని అక్కడికైతే వస్తుంది. అతన్ని చూపించి, అవని చూడండి, ప్రణతిని ప్రేమించి మోసం చేశాడు వీడు అని చెప్పి అవని చెప్పిన మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, ఏయ్ మళ్ళీ నువ్వు ఎందుకొచ్చావు? మళ్ళీ ఇదొక కొత్త నాటకమా? నీ తమ్ముడితో నా కూతురి పెళ్లి చేశావు, మళ్ళీ మరొకడిని తీసుకొచ్చి ప్రణతి ప్రేమించిన వ్యక్తి అంటున్నావేంటి? నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇంకా పార్వతి అయితే అవనిని అవమానిస్తుంటే ఇంతలో ప్రణతి, అమ్మా ఆగమ్మా, నీకు దండం పెడతాను, రేయ్ నన్ను ఎందుకు మోసం చేసావు చెప్పు, ఎందుకు నా నుంచి తప్పించుకుని పారిపోయావు చెప్పరా చెప్పు అని చెప్పి ఇక ప్రణతి అయితే వాణ్ణి చడమడా కొడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నిజం తెలిసిన రాజేంద్ర ప్రణతి దగ్గరకు వచ్చి, అమ్మ ప్రణతి, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, చాలా పెద్ద తప్పు చేశాను. అవని, నువ్వు నా కుటుంబాన్ని, నా కూతురు జీవితాన్ని నిలబెట్టడానికి నువ్వు ఎంతలా కష్టపడుతున్నావో తెలుసుకోలేకపోయాను అని చెప్పి రాజేంద్ర అయితే అవనిని క్షమాపణలు అడుగుతాడు. అలాగే పల్లవి చేసిన కుట్రని రాజేంద్రే అందరి ముందు బయట పెడతాడు. ఇంకా అలాగే అతన్ని పట్టుకుని నిలదీయడంతో అతను, మమ్మల్ని నన్ను క్షమించండి, ఇదంతా నేను కావాలని చేయలేదు, ఇదంతా ఇదిగో ఈ పల్లవి మేడం అలాగే వాళ్ళ నాన్నగారు చక్రధర్ చెప్తేనే చేశాను అని చెప్పి అతను చెప్పిన నిజంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా అక్షయ్ అయితే, రేయ్ నా చెల్లెల జీవితంతో ఆడుకోవడానికి నీకెంత ధైర్యం అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అతని చొక్కా పట్టుకుంటాడు. సార్ సార్ నేను ఇదంతా కావాలని చేయలేదు సార్, వాళ్ళు డబ్బిచ్చి ఇది చెయ్యమంటేనే చేశాను, కానీ నేను ప్రణతిని మోసం చేయలేదు, తనని నిజంగానే ప్రేమించాను, తనని నిజంగానే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. వాళ్ళు ప్రేమించినట్టు నటించమన్నారు, కానీ నేను ప్రణతి అమాయకత్వాన్ని ఇష్టపడ్డాను అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే అందరి ముందు నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారిగా రాజేంద్ర అయితే ఇంకా పల్లవిని ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని ఇక రాజేంద్రతో పాటు కుటుంబం అంతా కూడా పల్లవిని ఇంటి నుంచి వెళ్ళగొడుతుంది. కమలైతే పల్లవిని చితక్కొడతాడు. ఇక పార్వతి అయితే అవని దగ్గరికి వచ్చి, అమ్మా అవని, నువ్వు ఏ తప్పు చేయకపోయినా అందరి ముందు నిన్ను అవమానించాను, నోటికి వచ్చినట్టు మాట్లాడాను. నా కూతురు జీవితం కోసం నువ్వు అన్ని మాటలు పడుతున్నా తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి పార్వతి ఇక అవనిని క్షమాపణ అడుగుతుంది. అలాగే అక్కడే ఉన్న శ్రీకర్ అయితే, అమ్మా నీకు మరొక నిజం చెప్పాలి, నిన్ను మెట్ల మీద నుంచి తోసింది అవని వదిన కాదు, ఇదిగో వదినలా రెడీ అయినా ఈ పల్లవినే. అలాగే ఆస్తి పత్రాలని మార్చి అందరినీ మోసం చేసిందని ప్రతిసారి ఈ పల్లవి వదిన్ని నిందిస్తుంది. దానికి కారణం కూడా ఈ పల్లవినే. లాయర్ గారిని కలిస్తే అన్ని నిజాలు తెలిసాయి అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అన్ని నిజాల్ని అందరి ముందు బయటపెడతాడు. అది విన్న కుటుంబం అంతా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా పల్లవిని చాలా ఘోరాతి ఘోరంగా అవమానించి ఇంటి నుంచి వెళ్ళగొడతారు. పల్లవి అయితే ఏదో తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించండి అని కాళ్ళు పట్టుకుని అందరినీ ప్రాధేయపడుతుంది. కానీ పల్లవిని మాత్రం అస్సలు క్షమించేదే లేదని శ్రీకర్ అయితే పల్లవిని చంపేస్తాను, నువ్వు కడుపుతో ఉన్నావన్న కారణంతో నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పి కమల్ అయితే ఇక పల్లవిని ఇంటి నుంచి వెళ్ళగొడతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel.